ప్రాణమిచ్చి ప్రేమించే అభిమానులు ఎప్పుడూ తన గుండెల్లోనే ఉంటారని నందమూరి బాలకృష్ణ అన్నారు. సంక్రాంతికి విడుదలై విజయవంతంగా దూసుకుపోతున్న blockbuster hit movie Daaku Maharaaj చిత్రం విజయోత్సవం అనంతపురంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హీరో నందమూరి బాలకృష్ణతో పాటు చిత్ర బృందం ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంది. అనంతపురం ప్రజలు తనను అభిమానంతోనే కాక రాజకీయంగానూ ఆదరించారని, హిందూపురం నుంచి హ్యాట్రిక్ విజయాలతో గెలిపించారని బాలయ్య అన్నారు. అభిమానుల కోసం మరిన్ని వైవిధ్యమైన పాత్రలతో అలరిస్తారని బాలకృష్ణ తెలిపారు.
అభిమానులు ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు. అంటే భావస్తురాణి జన్మాంతర సౌహృదాన్ని అంటారు. అంటే పోయిన జన్మలో కొంతమందితో ఉండే సత్సంబంధం వల్ల ఈ జన్మలో కొంతమందిని తిరిగి పొందొచ్చు. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. సమాజం మీద నాకు బాధ్యత ఉంది. అలాగే నా అభిమానుల్ని వాళ్ళు కూడా కార్లలో ఎగరేసి గర్వపడేలా చూసుకునే బాధ్యత కూడా నా మీద ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడు అలా ఆలోచించను. అభిమానులు అంటే చెప్పినట్టు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చి వెళ్ళారు ఎన్టీ రామారావు గారు. అందుకే నాకంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, విశ్వానికి విశ్వ నట రూపం ఏంటో చూపించిన నా తండ్రి గురువు దైవం కారణజన్ముడైన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు మమ్మల్ని అందరినీ గెలిపారు. అటు సినిమా రంగంలో మరి ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, జానపదాలు జాబిలీలాడాయి, అలాగే సాంఘికాలు సామాజిక వర్గమనాలు అయ్యాయి, అలాగే పాట పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కలగల నవ్వింది, గలగలలాడింది. అటువంటి రామారావు మరి ఆయన బిడ్డగా పుట్టడం అంటే ముందు తెలుగు జాతి చేసుకున్న, అంటే ఆయన తెలుగు జాతిలో పుట్టడం అనేది తెలుగు జాతి అదృష్టం. అయితే మనమందరం ఆయన పుట్టిన జాతిలో మనం పుట్టడం మనందరం చేసుకున్న అదృష్టం.